శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే మనం చేసే చిన్న చిన్న తప్పులు మనకు అదృష్టాన్ని దూరం చేస్తాయని వాస్తుశాస్త్రం చెబుతోంది. అందులో ముఖ్యమైనది ఏ సమయంలో పడితే ఆ సమయంలో తలుపులు కిటికీలు తెరవడం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంటి తలుపులు కిటికీలు తెరవడానికి ఒక సమయం ఉందని శాస్త్రం చెబుతోంది. ఆ వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనమూలం ఇదం జగత్ అని శాస్త్రం చెబుతోంది. కారణం, ధనం లేకపోతే ఏ పనులు కావు. ఈ లోకంలో మనిషి మనుగడకు డబ్బే ప్రధానం. అందుకే ఎవరెన్ని మాటలు చెప్పినా డబ్బు లేనిదే ఏదీ జరగదు. మరి ధనం రావాలంటే కష్టపడి పనిచేయాలి. అయితే ఎంత కష్టపడినా లక్ష్మీదేవి కటాక్షం ఉండి తీరాలని, అమ్మ కటాక్షం లభిస్తేనే ఆర్థిక సమస్యలు తీరిపోతాయని హిందూ ధర్మశాస్త్రం చెబుతోంది. అందుకోసం ఉదయం సాయంత్రం తలుపులు కిటికీలు తెరచి ఉంచడానికి కొంత అనువైన సమయం ఉందని శాస్త్రం ద్వారా మనకి తెలుస్తోంది. ఆ సమయాలు ఏమిటంటే, తలుపులు కిటికీలు తెరవడానికి అనువైన సమయం సూర్యోదయానికి ముందు, అంటే బ్రహ్మ ముహూర్తంలో తూర్పు దిశలో ఉన్న అన్ని తలుపులు కిటికీలను తెరవాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఈ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని తెలుస్తోంది. సూర్యోదయం తర్వాత ఉత్తర దిశలో ఉన్న తలుపులను కిటికీలను తెరవాలని ఉత్తర దిశ జ్ఞానం, శ్రేయస్సు, సంపదకు సంబంధించినదని కూడా శాస్త్రం మనకి సూచిస్తోంది. అదేవిధంగా సూర్యాస్తమయ సమయంలో ఇంట్లో దీపాలు వెలిగించడం, తలుపులు కిటికీలు తెరిచి ఉంచడం శ్రేయస్కరమని కూడా చెబుతోంది. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్మకం. అలాగే ఇంటి ముఖద్వారం ఎల్లప్పుడూ శుభ్రంగా అలంకరించి ఉండాలి. అలాగే లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ద్వారానికి ఎరుపు లేదా పసుపు రంగులతో ముగ్గులు వేయాలి.
ఇంట్లో ఎల్లప్పుడూ సహజమైన కాంతిని ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చీకటిని ఇష్టపడదు. అదేవిధంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకొని సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి, శుభమస్తు.